కామారెడ్డి జిల్లా సరంపల్లిలో గత నెల ముప్పైన జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. దోమకొండ మండలం చింతమాన్పల్లి చెందిన మహేష్పై వ్యక్తిపై గతంలో ఓ హత్య కేసు నమోదైంది. కేసులో బెయిల్ కోసం నర్సన్నపల్లికి చెందిన చిదుర కవిత వద్ద లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడు. డబ్బులు తిరిగి చెల్లించాలని మహేష్ను అడిగింది. డబ్బులు కట్టకూడదని నిర్ణయించుకున్న మహేష్ అప్పు తిరిగి ఇస్తానని చెప్పి వ్యవసాయ భూమి వద్దకు రప్పి రమ్మని చెప్పి కవితను అంతమొందించాడు. అనంతరం ఒంటిపై ఉన్న ఆభరణాలు, మొబైల్ ఫోన్ తీసుకుని అనుమానం రాకుండా అక్కడి నుంచి పారిపోయాడు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడు మహేష్ను అదుపులోకి తీసుకుని విచారించగా హత్య చేసినట్లు విచారణలో వెల్లడైంది. మహేష్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ రాజేష్ చంద్ర వెల్లడించారు.
అతను ఎన్నిసార్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేసినా కూడా అతన్ని పట్టుకోవడం జరిగింది. అండ్ ఈ కేసు మొత్తం కూడా విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోనే సాల్వ్ చేసిన మన అక్యూజ్ దగ్గర నుంచి సీజ్ చేసింది ఒక జత బంగారు కమ్మలు, ఒక జత బంగారు మాటీలు, ఒక ఉంగరం, ఒక మొబైల్ ఫోన్ సీజ్ చేయడం జరిగింది. ఈ పర్సన్ ని ప్రీవియస్ గా ఇప్పుడు ఏదైతే బెయిల్ గ్రాంట్ అయిందో ఆ బెయిల్ క్యాన్సలేషన్ కూడా ఆల్రెడీ అప్లికేషన్ ని మూవ్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ కూడా ఇమీడియట్ గా జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తాము.